చేతులెత్తి ప్రభు వైపు చూద్దాం. ఆకాశం వైపు, దేవుని వైపు మనం చూసేవారిగా ప్రార్థనలు, ఆఖరి ప్రార్థనలు ఎవ్వరు బలహీనులు కాదు.
హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. యేసు.
దేవుడు గనుక, ఆయన మాటల చేత బలపరిచిన దేవుడు గనుక అందరము కూడా మన చేతులెత్తి ఆకాశం వైపు చూస్తూ, అయ్యా నన్ను ఆశీర్వదించడానికి పిలిచావు తండ్రి, నేను బలహీనురాలునయ్యానయ్యా, నా కుటుంబం బలహీనమైపోతూ ఉంది అయ్యా, కుటుంబాలు నాయన నా సమృద్ధి లేదు అని బాధపడుతున్న నువ్వు ఈ దినమున రెండు చేతులెత్తి ప్రభు వైపు చూద్దాం.
హల్లెలూయా.
ఆయన మనల్ని ఆశీర్వదించే నమ్మదగిన దేవుడు. యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇక్కడ మోకరించి ఉన్న ప్రతి బిడ్డలను, కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా నీవే మాకున్న ఆధారం, నీవే మాకున్న నాయన ఆశ్రయ దుర్గమై ఉన్నావు తండ్రి. దావీదు గారు అంటున్నారు, నా కోట నా కొండ, నేను నమ్ముకున్న నా దేవుడు దేవుడని నా తండ్రి అయ్యా చెప్పగలుగుతూ ఉన్నాడు ప్రభా. తండ్రి మేము చెప్తూ ఉన్నాం కానీ నాయన ఆ మాటను స్థిరపరచలేని బలహీనులుగా ఉండగలుగుతున్నారేమో. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కుటుంబ సమేతముగా బిడ్డలతో కలిసి ప్రార్థన నాయన ఏకమైన దారిద్ర్యతను, అప్పులను, ఆర్థిక పరిస్థితులను, అపజయముల యేసు నామమున కొట్టివేయబడును గాక. గృహాలలో దుష్టునికి అవకాశము లేకుండా దేవుని నిత్య సన్నిధి మీకు తోడై ఉండును గాక. ప్రతి ఇల్లు ఆశీర్వాదకరంగా మార్చబడును గాక. యేసు నామమున దారిద్ర్యత వదిలి వెళ్ళిపోవును గాక. మరలా ఈ కుటుంబములో గొప్ప ఉజ్జీవము రగులును గాక. ప్రతి అపజయము ఇంటిలో నుంచి వెళ్ళిపోవును గాక. పరిశుద్ధాత్మ తండ్రి నీకు వందనాలు ప్రభువా. ఇక్కడున్న బిడ్డలను, మానా కుటుంబాలన్నిటిపైన నాయన నీ గొప్ప రక్షణను మీరు కలగజేసి నీ ఆశీర్వాదముతో నాయన మమ్మల్ని నింపి నీ కృపలో భద్రపరచమని ఇక్కడ మోకరించి ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆయన ఈ రాత్రికాల సమయంలో నీ చేతులకు అప్పగిస్తున్నాం. బిడ్డలు నీ సన్నిధిలోనికి నాయన వచ్చి ఉన్నారు తండ్రి. వారికి క్షేమాన్ని కలగచేయండి. భయమును, పిరికితనమును, బలహీనతలన్నిటిని దూరపరిచి ఇక్కడున్న బిడ్డలందరికీ.
పరిశుద్ధాత్మ సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ కూడా తోడైగునుగాక. దేవుని కాపుదలలో.